ఇంకో కథ, అది ఇంకా ఇంకా విచిత్రమైన కథ. నా ఆఫీసులో ఒక పార్ట్ టైం జాబర్, నా ఆఫీసులో ఒక పార్ట్ టైం జాబర్ ఇక్కడ వేరే డిస్టిక్లు ఉంటారు, ఎప్పుడు వాళ్ళ ముఖం నేను చూసింది కానీ నా ముఖం వాళ్ళు చూసింది కానీ లేనే లేదు. మనం ఇక్కడి నుంచి కంటెంట్ ఇస్తే అక్కడ చేసి పంపుతారు. అయితే మన మీద డిసెంబర్లో కేసులు అయినాయి. ఆ డిసెంబరు ఆ జనవరి మధ్యలో వరకు మనం ఛానల్ నడపలేకపోయాం. ఆ క్రమంలో శాలరీ వెళ్ళేటట్టు లేదు, కొంచెం బంద్ చేయండి అమ్మా అని చెప్పినాం. చెప్తే నాకు 3 నెలల ముందే చెప్పాలి, నాకు ఇప్పుడు సడన్గా చెప్తావా జాబ్ బంద్ చేయమని అంటే, అమ్మా ఇది ఏమైనా కార్పొరేట్ ఆఫీసా, దీనికి ఏమైనా కార్మిక చట్టాలు ఉంటాయా, ఏదో నడుపుతున్నాం సమాజం కోసం, మళ్ళీ స్టార్ట్ అయితే మళ్ళీ తీసుకుంటాం రా అని మెసేజ్ పెట్టినాం. లేదు లేదు, ఇక కథం మనకేదైతే వ్యతిరేక శక్తులు ఉంటాయో వాళ్ళ దగ్గరికి పోయి ఫిర్యాదు చేద్దామన్నట. ఏమైనా అర్థం ఉందా ఇది? మనిషికి శాలరీ లేకపోతే, సంస్థ నడపకపోతే, నడవలేని పక్షంలో ఎక్కడి నుంచి శాలరీలు తీసుకొచ్చిస్తారు? అర్థం చేసుకోవాలి కదా. అంటే ఆడపిల్లలకు జాబ్ ఇవ్వాలంటే భయపడే కాడికి తీసుకొస్తాను యజమానులను, ఛానల్ నడిపేటోళ్ళను. ఈ అమ్మాయిలు ఎక్కడెవరు తీసుకొస్తాను అంటే ఛానల్ నడపాలంటే భయమే కాడికి తీసుకొస్తాను. ఒకవేళ ఆ అమ్మాయి కనుక ఆఫీస్కి వచ్చి జాబ్ చేస్తే ఈరోజు ఏదో ఒక కేసు పెట్టు, మిస్బిహేవ్ చేశాను అనే ఒక కేసు పెట్టు, ఏదైనా ఒక కేసు పెట్టు. ఎంతమందికి ఫోన్ చేసిండ్లాట, ఆఖరికి అందరూ గద్దరించిండ్లాట. ఏంది ఛానల్ నడవనప్పుడు శాలరీలు వెళ్ళవని నీట్గా చెప్పినప్పుడు అర్థం చేసుకొని ఇంటికాడ ఉండాలి. కానీ కేసులు పెడతామని, ఆయనకు సంబంధించిన వ్యతిరేక వ్యక్తుల దగ్గరికి పోయి కంప్లైంట్ చేద్దామని, పరువు తీద్దామని, చులకన చేద్దామని అంటే అదేం పద్ధతి అని కథం ఓ పెద్ద వ్యక్తులే చాలా సీరియస్గా వార్నింగ్ ఇచ్చే వరకు సైలెంట్గా ఉన్నారు. ఇగో ఇట్లా ఇగో ఇంకొక వ్యక్తి, ఒక తమ్ముడు ఒకరిని తీసుకొని వచ్చిండు, అన్యాయం జరిగింది పలాని వాళ్లకు అన్యాయం జరిగింది, ఒకడు ప్రేమించి విడిచిపెట్టిండు, 6 సంవత్సరాలు ప్రేమించి విడిచిపెట్టిండు అని తీసుకొని వచ్చిండు. అంత విషయం అంత విన్నాక ఇటువంటి మనం పట్టించుకోకూడదు, ఇది పర్సనల్ విషయాలు, తీసుకొని పోరు అని మనం అన్నాం. వాళ్ళు వాళ్ళు మంచిగానే ఉన్నారు, అది ఆ కంపెనీ మనకు రుద్దాలని చూస్తాను. ఆఫీస్ కాడికి పోతే మాతో మంచిగా మాట్లాడలే, మా సమస్య పట్టించుకోలే అంటే లవర్ల పంచాయతీలు తెంపదానికి ఉన్నామా ఇక్కడ, మొగుడు పెళ్ళాల పంచాయతీలు తెంపడానికి ఉన్నామా ఇక్కడ? ఏం పద్ధతులు ఇవి?
ఒక ఛానల్ నడుపుతున్నాము, ఈ 3 నెలల్లో ఇదే పంచాయతీ. అంటే వీళ్ళను, ఈ అమ్మాయిలను కొంపదీసి మన మీదకి వ్యతిరేక శక్తులే ఉసిగొలుపుతానయా, మరి పని కట్టుకొని డిస్టర్బ్ చేయాలని చూస్తున్నారా? అసలు అమ్మాయి ఫోన్ వచ్చిందంటే నేను మా ఆఫీస్ కాడికి రావద్దని చెప్తా. బాగా తెలిసిన వ్యక్తులు, అరే మన అమ్మాయి అన్నా మనకు తెలిసిన అమ్మాయి అన్నా ఒకసారి ఫోన్ చేస్తే వాడు ఆ పెళ్లి చేసుకుంటాడేమో అంటే, మనం ఫోన్ చేస్తే వాడు బ్లాక్మెయిల్ చేస్తాడని చెప్తారు తమ్ముడు, వద్దు అని కూడా చెప్పిన నేను. ఈ ఆఖరికి అటు ఇటు అటు ఇటు తిప్పి మన మీదకి రుద్దే ప్రయత్నం చేస్తాను. అది ఏంది సమాజం? అందుకే మా దగ్గర నలుగురు స్టాఫ్ ఉంటే నలుగురు అబ్బాయిలనే పెట్టుకున్నాం, అమ్మాయిలకు అసలు పెట్టుకోము. చిన్న ఇప్పుడు అమ్మాయి అనగానే అందరు సెన్సిటివ్ అయిపోతారు. చిలుక ప్రవీణ్కి ఇంత మంచి పేరుండి అమ్మాయిలతో ఇట్లా మిస్బిహేవ్ చేసిండా, ఇదేం పద్ధతి? ఇక రాళ్ళు ఇసిరేయడానికే ఉంటారు ఫస్ట్ ఫస్ట్. తర్వాత విషయం జరిగిందా జరగలేదా, అన్నాడా అనలేదా అనేది తర్వాత ఆలోచిస్తారు. కానీ ముందు నింద పడుతుంది, మిస్బిహేవ్ చేసిండని నింద పడుతుంది. ఇంకా రాళ్ళు ఇసిరి కొట్టుడే రెడీగా ఉంటారు. ఇంకా ఇక ఇప్పుడు మనం ప్రభుత్వం మీద గట్టిగా మాట్లాడుతున్నాం కాబట్టి ఆ మహబూబాద్ ముసలైనను ఆయనే జారిండు, పైసలు ఇత్త జారినమని చెప్పించింది ఆయనతోటి. ఇలాంటి కుట్రలు నేను చెప్తున్నా, ఎన్ని కుట్రలు పెట్టినా, ఎంత రేప్ కేసులే పెట్టినా, మర్డర్ కేసులే పెట్టినా, ఇంకేది పెట్టినా ఇంచు కూడా తగ్గను నేను. ఎందుకంటే అన్ని కుట్రలు చూసి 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 ఉన్నా. ఎందుకంటే ఇప్పుడు నాలాంటి వాళ్ళ మీద ఇలాంటి నిందలేస్తారంటే, అక్రమాల నిందలేస్తే పెద్దగా ఏం ఎఫెక్ట్ ఉండేవి, హంతకుడి నిందేస్తే పెద్ద ఎఫెక్ట్ ఏమి ఉండదు, అమ్మాయిల నిందేస్తే సమాజం నమ్ముతుంది త్వరగా. మల్లిగారు కూడా అదే నిందేయాలని చూసిండు. కాబట్టి నిన్న నాకు చాలా వేదన అనిపించింది. అరే మనం జాబ్ ఇచ్చిన వాళ్ళు, మనం న్యాయం చేద్దామని చూసిన వాళ్ళు తిరిగి ఎవడో ఎక్కిస్తా అంటే ప్రభుత్వంలో ఉన్నోళ్ళు, ఏ చిలుక ప్రవీణ్ మీద ఇట్లా ఆఫీస్కి పోయినావు కదా, ఒక 2 సార్లు మళ్ళీ నిందలేసి పడే రాదు గిది. ఆ ఆఫీస్కి అత్తే కూడా బయటనే నిలబెట్టి బయటనే మాట్లాడి బయటికి వెళ్ళి పంపించినాం. కాబట్టి ప్రజలారా, ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే భవిష్యత్తులో చిలుక ప్రవీణ్ మీద ఏ నిందపడ్డా అది నిందే తప్పించి నిజం కాదు. నా 15 సంవత్సరాల మీడియాలో ఒక్క అమ్మాయిని అంటే ఒక్క అమ్మాయితో మిస్బిహేవ్ చేయలే. మహా మహా అందగత్తెలే ఉంటారు న్యూస్ ఛానళ్ళల్లో. ఒకసారి మీరు నా న్యూస్ ఛానల్కి సంబంధించిన నా కొలీగ్స్ తోటి మాట్లాడితే తెలుస్తుంది చిలుక ప్రవీణ్ అంటే ఏందని. నా వర్క్ ఏందో నా పని ఏందో వెళ్ళిపోవడమే.
నాకు ఎంత మంచి పేరుందంటే, నేను ఒక బండి కొనుక్కుంటే దారిలో వచ్చిపోయే దారిలో కొందరు యాంకర్స్ ఉంటారు. యాంకర్స్ లిఫ్ట్ అడుగుతా కూడా నేను ఎక్కించుకోకుండా పోయేటోని. మా సారు చూసి చూసి ఒకసారి అన్నాడు, ఏందా మరి గిట్లా అని నవ్వుకున్నారు నా ఆఫీస్లో 10 టీవీలో. ఇప్పటికి నా కొలీగ్ ఆమె ఫోన్ చేసి ఇదే సందర్భాన్ని గుర్తు చేసి నవ్వుతుంది. నా క్లాస్మేట్స్ తప్పించి, నా చిన్నప్పటి క్లాస్మేట్స్ తప్పించి నాకు కొత్త స్నేహితులే లేరు అమ్మాయిలు. అరే ఎన్ని నిందలేయాలని చూస్తాను నా మీద, ఎన్నెన్ని రకాల నిందలు. అంటే అమ్మాయి అనగానే సమాజం సెన్సిటివ్గా ఆలోచిస్తుంది కదా, ఆ అమ్మాయితోటే దెబ్బ కొట్టాలి చిలుక ప్రవీణ్ని, అమ్మాయిల అంశంతో దెబ్బ కొట్టాలి చిలుక ప్రవీణ్ని, లేకపోతే వీని గొంతు ఊకునేటట్లేదు. చాలా పెద్దగా మాట్లాడుతున్నాడు, బలంగా మాట్లాడుతున్నాడు, ఇగో ఈదా నా మీద. దయచేసి ఇలాంటి ప్రయత్నాలు, చిల్లర ప్రయత్నాలు ఉంటే మానేసుకోర్రి. అమ్మాయిలు మీరు కూడా ఎవరో చెప్తే ఎవరి దాంట్లోనో ఇరుక్కొని ఇబ్బందులు పడవద్దు. ఏం పద్ధతి ఇది? గిదా మనం సహాయం చేస్తాము, అన్నీ చేస్తాం, మన మీద మళ్ళీ నిందలేయడానికి ఓ రూపాయి తీసుకొని నిందలేయాలి. ఇది కరెక్ట్ కాదు, ఆలోచించుకోవాలి మీరు. నెక్స్ట్ ఎలక్షన్లో ఎమ్మెల్యేగా పోటీ చేస్తారా బ్రో? 100% బ్రదర్ చేస్తాం. అందుకే కదా ఇటు పక్క కడియం శ్రీహరి చిల్లర ప్రచారాలు, ఒకవైపు మన ప్రత్యర్థి వర్గం ఎక్కువ ఎదురు చూస్తున్నది, ఎలాంటి నిందలేస్తే ఎలాంటి నిందలలో ఇరుక్కొని కొంత వెనకకు పోతాడని. 2 సార్లు ప్రాణాంతక స్థితిలో సంపాలని చూస్తారే మళ్ళీ వచ్చి నిలబడ్డోని ఈ చిన్న చిన్నవి పట్టించుకుంటాను. ఇక మా అంటే తెలిసి తెలియక విమర్శలు టక్కున చేస్తారు, చేసినా కూడా మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయ్యేంత ధైర్యం ఉన్నది, ఆ శక్తి ఉన్నది నా దగ్గర.